Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. ఇక ఇవాళ పదకొండు గంటల నుండి రైతుల యొక్క ఖాతాలలో కూడా పిఎం కిసాన్ పంతొమ్మిదవ విడత నిధులు అనేది కూడా బీహార్లో జరిగే ఎన్నికల క్యాంపింగ్లో కూడా మన కేంద్ర ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా నేరుగా డబ్బులు అనేది కూడా కంప్యూటర్ బటన్ అనేది నొక్కి రైతుల యొక్క ఖాతాలలో జమ చేయబోతున్నారు. ఇక ఈ రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే కేంద్ర ప్రభుత్వం తెలిపింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, రైతులకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది, ఆ గంట పైన క్లిక్ చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా నోటిఫికేషన్ వీడియోలకైతే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న పిఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా ఇవాళ నుంచి వారం రోజుల పాటు రైతుల ఖాతాలలో జమ కాబోతున్నాయి. ఇక ఈ పథకానికి సంబంధించి మొదటగా అయితే రెండు వేల రూపాయలు నేరుగా బ్యాంకుల ఖాతాలకు జమ చేస్తారు. ఎవరైతే సకాలంలో ఈకేవైసీ కంప్లీట్ చేసుకుని వేసిన పంటలన్నీ కూడా భూమి వివరాలనేది కూడా నమోదు చేసుకుని అర్హుల లిస్టులో కూడా పేరు ఉందో ఆ యొక్క రైతుల ఖాతాలలో మాత్రమే పిఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల యొక్క బ్యాంక్ అకౌంట్లకు జమ అవుతాయి. ఇక పెండింగ్ అమౌంట్ అంటే పద్దెనిమిదో విడతకు సంబంధించి కూడా అర్హత ఉండి డబ్బులు పొందినటువంటి రైతులు ఎవరైనా ఉన్నట్లయితే ఆ యొక్క రైతుల ఖాతాలలో కూడా నాలుగు వేల రూపాయల చొప్పున జమ చేస్తుంది కేంద్ర ప్రభుత్వం. ఎందుకంటే క్రిందటి విడతలో రెండు వేల రూపాయలు, ఇప్పుడు పంతొమ్మిదో విడతగా రెండు వేల రూపాయలు, మొత్తం నాలుగు వేల రూపాయలు అయితే రైతుల ఖాతాలలో జమ చేస్తుంది కేంద్ర ప్రభుత్వం. ఇక డబ్బులు అనేది కూడా పడుతున్నాయి. వెంటనే కూడా మెసేజ్లు రానట్లయితే మీ యొక్క బ్యాంకు ఖాతాలని తనిఖీ చేసుకోండి. Thank you for watching our video.